ఒక ఊరిలో రాజన్న అనే పేద రైతు ఉండేవాడు. అతను చిన్న చిన్న పనులు చేస్తూ తన కుటుంబాన్ని పోషించేవాడు. పొలం లేదు, డబ్బు లేదు, కాని అతనికి ఉండేది ఒక్కటి ఆశ. రాత్రిళ్ళు నిద్రపోయే ముందు, ఒక రోజు నేను ధనవంతుడిని అవుతాను అని కలలు కనేవాడు. ఒకరోజు రాజన్న పొలంలో పాత బంగారు నాణెం దొరికింది. అది అతను ఊరికి తీసుకొచ్చి ఒక పాత మాన్యువల్ బుక్ దొరికింది, ధనవంతులు అయ్యే ఐదు మార్గాలు అనే పుస్తకం. అందులో ఉన్న విషయాలు: 1. కష్టపడడం. 2. విశ్వాసం. 3. మంచి సంబంధాలు. 4. వ్యాపార బుద్ధి. 5. నెమ్మదిగా, సురక్షితంగా ముందుకు సాగడం. రాజన్న ఆ పుస్తకం చదివి ఊహల్లో ఊగిపోయాడు. అయితే పక్కవారు మాత్రం నవ్వారు, ఈ పేదవాడికి ధనవంతుడు అవ్వాలని కలలే అని. కానీ రాజన్న ఆశలు వదలలేదు. పక్క ఊరిలో చిన్న కూరగాయల వ్యాపారం మొదలెట్టాడు. ఉదయం 4 గంటలకే లేచి కూరగాయలు తెచ్చి మార్కెట్లో అమ్మేవాడు. ప్రతి రూపాయి జాగ్రత్తగా వాడేవాడు. ఇలా సంవత్సరాల పాటు కష్టపడ్డాడు. అతని పేరు మార్కెట్లో గుర్తింపు పొందింది. ఒకరోజు పెద్ద హోటల్ వారిని సరఫరా చేయమని ఒప్పందం చేసుకున్నారు. అదే అతని జీవితాన్ని మలిచింది. ఆ తర్వాత అతను చిన్న మాల తీసుకొచ్చాడు, రాజన్న ఫ్రెష్ ఫార్మ్. అందులో స్థానిక రైతుల నుండి సరుకులు తీసుకొని అమ్మేవాడు. రైతులు కూడా రాజన్నని నమ్మేలా అయ్యారు. ప్రతి సంవత్సరం వ్యాపారం పెరిగింది. ఇప్పుడు అతనికి మూడు స్టోర్లు, ఒక ట్రక్కు, మరియు ఉద్యోగులు కూడా ఉన్నారు. ఒకసారి పాత స్నేహితుడు వచ్చి, రాజన్నా, నీ కథ నిజంగా ప్రేరణ కలిగించేలా ఉంది అన్నాడు. రాజన్న నవ్వుతూ అన్నాడు, కలలు కన్నవాడు కాదు, వాటిని నమ్మి, కష్టపడేవాడే గెలుస్తాడు. ఆ రోజు రాజన్న తన పాత పుస్తకాన్ని చూసి, చిన్న కార్టూన్ చిత్రాన్ని గీయించాడు, పేదవాడు బంగారు మనసుతో ధనవంతుడయ్యాడు అని. మొరలు, ఆశలు వదలొద్దు. కష్టం చేసి, నమ్మకం ఉంటే ఎవ్వరైనా జీవితాన్ని మార్చగలరు.